Telangana education news TV వీక్షకులకి నమస్కారం. తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం పాత్ర మరియు ఆర్ట్స్ కళాశాల పాత్ర గణనీయమైనది అనే సంగతి మనందరికీ పాఠకులకి వీక్షకులకు తెలిసిందే. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఉస్మానియా విశ్వవిద్యాలయం పూర్వవైపు సంతరించుకొని ఎంతో అభివృద్ధి చెందారు అందరం ఆశించిన తరుణంలో, అందుకు భిన్నంగా ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని మనం అందరికి తెలిసిన విధంగా ఉస్మానియా యూనివర్సిటీని వాళ్ళు ఎలా చేశారు గత పాలకులు మనందరికీ తెలిసిందే. కాబట్టి ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా వీసీలను సెర్చ్ కమిటీ ఏర్పాటు చేసింది. ఇప్పటికే పలువురు ఆశావాలైన ప్రొఫెసర్స్ దరఖాస్తు చేసుకున్నారు. 1310 మందిని దరఖాస్తు చేసుకోగా 10 యూనివర్సిటీలకి దరఖాస్తు చేసుకున్న విషయం మనందరికీ తెలిసింది. ఈ క్రమంలో తెలంగాణ ఉద్యమానికి గ్రామ గ్రామాన తిరిగి చుక్కానిగా ఉండి తన మాటలతో, తన యొక్క ఆటపాటలతోని విద్యార్థుల్ని, మేధావుల్ని చైతన్యపరిచి తెలంగాణ ఉద్యమానికి ఎంతో సేవ చేసిన ప్రొఫెసర్ కాసిం సారు, మాజీ ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ విభాగాధిపతి ఈరోజు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక సార్ ఇప్పుడు కొత్తగా మళ్ళీ వీసీలు పెడుతున్నారు సార్. గత ప్రభుత్వం 10 ఇయర్స్ కాలం అయిపోయింది సార్. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్తగా వీసీలో పెడుతుంది సార్. ఈ పరిస్థితిలో గత ప్రభుత్వం అవలంబించిన మన యూనివర్సిటీ వ్యతిరేక విధానాలు ఏంటి సార్? ఇప్పుడు ఎలాంటి విషయం మనం కావాల్సిన మనం కోరుకుంటున్నాం సార్?
మంచి సందర్భంలో తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు, ఈ వీడియో చేస్తున్నందుకు మొదలు మిమ్మల్ని అభినందిస్తున్నా. ఎందుకంటే ఇంకొక 3 నెలల్లో అన్ని విశ్వవిద్యాలయాలకి కొత్త వీసీలు రాబోతున్నారు. ఇది ఒక అంశమైతే, రెండవది కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు దాటింది. ఈ కాలం అంతా ఈ ప్రభుత్వం విద్యారంగం పట్ల దానికి ఉండే వైఖరి ఏమిటి, దాని విజన్ ఏమిటి అనేది కూడా మనం చర్చించాలి. పౌర సమాజం, ముఖ్యంగా మేధావి వర్గంగా ఉన్నవాళ్ళు ఇట్లాంటి విషయాల మీద మాట్లాడటం వలన, చర్చించటం వలన ప్రభుత్వాలకి, అధికారులకి, మంత్రులకి ఒక అవగాహన ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రారంభంలో మనం అనుకున్నట్లు ఉస్మానియా విశ్వవిద్యాలయం అనేది భారతదేశంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంస్థ, విద్యా సంస్థ. కేవలం కాల ప్రకారం చూస్తే 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నదని చెప్పుకోవడం ఆ గొప్ప మాత్రమే కాదు. ఇక్కడ ఎందరో సూరి భగవంతం లాంటి వాళ్ళు, ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో పరిశోధనలు చేసి ఒక టీచర్గా ఉన్నతమైన ప్రమాణాల్ని నెలకొల్పినటువంటి వ్యక్తి ఆయన. ఇక్కడనే ఆర్ట్స్ కాలేజీలో ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో సిహెచ్ హనుమంతరావు గారు ప్రధానమంత్రికి ఆర్థిక సలహాదారులుగా ఉండి, ప్లానింగ్ కమిషన్లో బోర్డు మెంబర్గా ఉండి దేశ ఆర్థిక విధానాలను రూపొందించినటువంటి వ్యక్తి ఈ ఆర్ట్స్ కాలేజీలో చదువుకొని ఇక్కడ పనిచేసిన ఒక కాలం. నేను పనిచేస్తున్న తెలుగు డిపార్ట్మెంట్లో మా పూర్వీకులు పెద్దలు ఆచార్య సి నారాయణ రెడ్డి గారు జ్ఞానపీఠ అవార్డు పొందారు. తెలుగు సాహిత్యంలో నూతన ఒరవడిని సృష్టించారు. ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది ఎందరో వారందరికీ జ్ఞానాన్ని ఇచ్చినటువంటి సంస్థ ఉస్మానియా విశ్వవిద్యాలయం. జ్ఞానం మాత్రమే కాదు, రెండో పార్శ్వం చూస్తే తెలుగు సమాజం నిరంతరం చైతన్యవంతంగా ఉండడానికి ఇక్కడ ప్రారంభమైన ఉద్యమాలు, రూపొందిన ఉద్యమాలు, ఆలోచనలు, విద్యార్థి సంఘాలు, మేధావులు, సంఘర్షణ ఇవన్నీ తెలుగు సమాజాన్ని చైతన్యవంతంగా ఉంచినాయి. అట్లా మూడు రకాలుగా ఈ విశ్వవిద్యాలయం యొక్క ఉజ్వలమైన గతాన్ని మనం పరిశీలించవచ్చు. 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం ఒక ఉజ్వలమైన చరిత్ర, ఎందరో గొప్ప వాళ్ళు ఇక్కడ చదువుకోవడం మరో అద్భుతమైన చరిత్ర, ఇక్కడి పోరాటాలు తెలుగు సమాజాన్ని చైతన్యవంతంగా ఉంచడంలో అవి నిర్వహించిన పాత్ర గొప్పది. ఇట్లా మూడు రకాలుగా ఈ చరిత్రని మనం చూస్తే ఇవాల్టి పరిస్థితి, వర్తమానం ఏమిటి? ఒక ఉజ్వలమైన గతాన్ని గురించి కీర్తించుకుంటూ కూర్చోలేం కదా, వర్తమానం కూడా అంతే ఉజ్వలంగా ఉండాలి. వర్తమానంలో 10 సంవత్సరాల కిందట తెలంగాణ ఉద్యమానికి వేదికగా ఉండి ఈ ఆర్ట్స్ కళాశాల మొత్తం తెలంగాణ ప్రజలకి దిశానిర్దేశం చేసింది. రాజకీయ నాయకులు కొన్నిసార్లు తమ స్వార్థం కోసం, కొన్నిసార్లు తమ నాయకత్వం కోసం ఉద్యమాన్ని పక్కదారి పట్టించాలని ప్రయత్నం చేసినప్పుడల్లా ఉస్మానియా విద్యార్థి ఉద్యమ కెరటంగా మారి ఉద్యమానికి దిశానిర్దేశం చేసి ఓయూ పిల్లలు ఏం చెప్తారు, ఓయూ ప్రొఫెసర్లు ఏం చెప్తారని తెలంగాణ సమాజం ఎదురు చూసింది. అట్లాంటి ఉద్యమాన్ని నిర్మాణం చేసిన ఒక గొప్ప చరిత్రని ప్రోధి చేసుకున్న సంస్థ ఉస్మానియా విశ్వవిద్యాలయం. కొత్త ప్రభుత్వం 2014 జూన్ 2వ తారీఖు నాడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత అంతకు మునుపు కోస్తాంధ్ర ప్రభుత్వం ఇక్కడ పరిపాలన చేస్తుంది కనుక, కోస్తాంధ్ర నాయకులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు కనుక ఉస్మానియా విశ్వవిద్యాలయానికి నిధులు ఇవ్వక, నియామకాలు చేపట్టక, మౌలిక వసతులకి డబ్బులు ఇవ్వక, హాస్టళ్ళు సరిగ్గా లేక, లైబ్రరీలు సరిగ్గా లేక, ప్రయోగశాలలు సరిగ్గా లేక ఇక్కడ విద్యా వ్యవస్థ పతనావస్థకి వెళ్ళిపోయింది.
కనుక తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులందరూ పాల్గొని తెలంగాణ తీసుకొస్తే రాబోయే కొత్త రాష్ట్రంలో ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని బంగారు తునకలాగా మారుస్తాము అని ఆనాడు ఉద్యమ నాయకత్వం మాట్లాడింది. ఆ మాట మాట్లాడిన ఉద్యమ నాయకత్వం తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు. ఏం చేశారు ఈ 10 ఏళ్లలో? ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయానికి జీతాలకు మినహాయిస్తే ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వలే. కేవలం జీతాల కోసం ఒక 360 కోట్లు, 403 కోట్లు, చిట్ట చివరిగా వాళ్ళు ఇచ్చినటువంటిది హయ్యెస్ట్ 403 కోట్లు. ఇది ఉస్మానియా విశ్వవిద్యాలయం యొక్క పరిస్థితి. నియామకాలు చేశారు. 2013లో ఒక 170 మంది కొత్త అసిస్టెంట్ ప్రొఫెసర్లు వచ్చారు. 2013 నుంచి ఇవాళ 2024 వరకు, అంటే ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక్క నియామకం జరగలేదు. ఇక తర్వాత ఇక్కడ ఏమన్నా కొత్త హాస్టల్ నిర్మాణం చేశారా? ఈ 10 ఏళ్ల కాలంలో నిర్మాణం చేయలేదు. లైబ్రరీ నిర్మాణం చేశారా? ప్రయోగశాల నిర్మాణం చేశారా? ప్రయోగశాలకి నిధులు ఏమైనా ఇచ్చారా? ఇవ్వలేదు. నాన్ టీచింగ్ స్టాఫ్ ఏమైనా భర్తీ చేశారా? భర్తీ చేయలేదు. అంటే ఇట్లా ఏ రకంగా చూసినా ఉస్మానియా విశ్వవిద్యాలయం మీద ఏమాత్రం దృష్టి పెట్టకుండా ఆనాడు ఉద్యమ నాయకత్వానికి సమాంతరమైన ఉద్యమాన్ని నిర్మాణం చేసిందనే కోపంతో ఈ విశ్వవిద్యాలయ అభివృద్ధిని విస్మరించారు. దీనికి ప్రతి సంవత్సరం రావాల్సిన 600 కోట్ల బ్లాక్ గ్రాంటును ఎప్పుడో చంద్రబాబు నాయుడు నుంచి ఆపేశారు. చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, రాజశేఖర రెడ్డి ఇవ్వలేదు, రోశయ్య ఇవ్వలేదు, కిరణ్ కుమార్ రెడ్డి ఇవ్వలేదు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఇవ్వలేదనే ప్రశ్న ఎవరైనా వేస్తే ఏం సమాధానం చెప్తారు? ఈ స్థితి ఈ 10 ఏళ్లలో చూశాం. అందుకే ఉద్యోగాలు రాని విద్యార్థులు, యువతరం, చదువులు లేని విద్యార్థి యువతరం ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామాలకు వెళ్ళి జనాలను చైతన్యం చేశారు. చైతన్యం చేసి కొత్త ప్రభుత్వాన్ని మొన్న ఎన్నుకున్నారు. డిసెంబర్లో కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. 2023 డిసెంబర్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మరి ఈ కొత్త ప్రభుత్వానికి విశ్వవిద్యాలయ అభివృద్ధి కోసం ఏ విజన్ ఉంది అనేది ఇప్పుడు మన ముందున్న చర్చనీయాంశం. సెర్చ్ కమిటీలు వేశారు, కొత్త వీసీల నియామకం చేస్తామని. గత ప్రభుత్వం నియమించిన వీసీల గడువు, వారి పదవీ కాలం మే 24వ తారీఖు అయిపోతుంది. ఈ 4వ తారీఖు అయిపోగానే, 24వ తారీఖు అయిపోగానే 20వ తారీఖు నాడే కొత్త వీసీలు వచ్చి చేరాలని ఈ సందర్భంగా ప్రభుత్వం ముందు ప్రతిపాదన పెడుతుంది. ఇది ఒకటైతే, రెండవది నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో మాట్లాడాను. ఉస్మానియా విశ్వవిద్యాలయానికి ఒక 5 సంవత్సరాలు వరుసగా సంవత్సరానికి 1000 కోట్ల చొప్పున 5 ఏండ్లు 5,000 కోట్లు ఇవ్వండి. ఈ ప్రపంచంలో అద్భుతాలు ఎట్లా ఉంటాయో ఇక్కడ విద్యార్థులు చూయిస్తారు.
ప్రయోగాలు ఎట్లా ఉంటాయో, బోధన ఎట్లా ఉంటుందో, గ్రామీణ ప్రాంతం నుంచి గొప్ప అనుభవంతో వస్తున్న విద్యార్థులు తమ ప్రతిభా పాటవాలను ఎట్లా ప్రదర్శిస్తారో మనం నిరూపించవచ్చు. ఎప్పుడు? ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పుడు. ఆ నిధులు ఇచ్చి వెంటనే ఇప్పటికి 900 ఖాళీలు ఉన్నాయి ఉస్మానియా విశ్వవిద్యాలయం. ఈ 900 ఖాళీలని భర్తీ చేయాలి, నిధులు ఇవ్వాలి, భర్తీ చేయాలి. ఆ తర్వాత మౌలిక వసతులకు కావలసిన విశ్వవిద్యాలయాలు అంటే కేవలం నిధులిచ్చి నియామకాలు చేయటం మాత్రమే కాకుండా ఒక స్వేచ్ఛాపూరిత వాతావరణం ఉండాలి, ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. చదువుకోవడానికి, భోజనం చేయడానికి మంచి హాస్టల్, ఆ భోజనశాలలో మెరుగైన భోజనం, నాణ్యమైన భోజనం. ఇవాళ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పిల్లలు ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్ మెస్ బిల్ ఎంత ఇస్తుంది అంటే 1500 ఇస్తుంది. కానీ ఇక్కడ వచ్చే మెస్ బిల్లు, హాస్టల్లో వచ్చే మెస్ బిల్లు 3000, 3500 ఉంటుంది నెలకి. ప్రభుత్వం 1500 ఇస్తే మరి మిగతా 2000 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు ఈ పేద పిల్లలు? తెలంగాణ సమాజంలో అట్టడుగు వర్గాల పిల్లలు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి చదువుకోవడానికి ఇప్పుడిప్పుడే ప్రవేశిస్తున్నారు. వారికి భూమి లేని పిల్లలు, భూమి లేని తల్లిదండ్రుల కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, ఏ ఆధారం లేని పిల్లలు, మరి వాళ్ళు నెలకి 2000 కట్టాలనేది చాలా భారం గనక వెంటనే ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం విశ్వవిద్యాలయాల్లో చదువుకునే పిల్లలకి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ని 3500కు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. అప్పుడు మాత్రమే నాణ్యమైన భోజనం ఇక్కడున్న విద్యార్థులు తినే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత నాణ్యమైన పరిశోధన రావాలి. పరిశోధన రావాలంటే జేఆర్ఎఫ్ ఫెలోషిప్ హోల్డర్స్ లేదా సిఎస్ఐఆర్ ఫెలోషిప్ హోల్డర్స్ మాత్రమే వారికి ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఫెలోషిప్ ఇస్తుంది. ఆ ఫెలోషిప్ ఆధారంగా పరిశోధనలు చేస్తున్నారు కొందరు మాత్రమే. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉంటారు. కానీ ఏ ఫెలోషిప్ లేకుండా పరిశోధన చేస్తున్న వాళ్ళు వందల మంది, వేల మంది ఉంటారు. మరి వాళ్లకు సెంట్రల్ యూనివర్సిటీలలో నెలకి 5,000 నుంచి 10,000 ఫెలోషిప్ యూనివర్సిటీ ఇస్తుంది. కనుక ఈ ప్రభుత్వం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, కాకతీయ విశ్వవిద్యాలయంలో, తెలంగాణ, పాలమూరు, మహాత్మా గాంధీ, శాతవాహన అన్ని విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న పరిశోధకులకి వెంటనే ఫెలోషిప్ 10,000 ఫెలోషిప్ ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వం ముందు డిమాండ్ చేస్తుంది. అంటే ఉన్నత విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయాలనే విజన్ ఉండాలంటే ఇప్పుడు నేను పెట్టిన ఈ ప్రతిపాదనల్ని ఇప్పుడున్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలి. అప్పుడు మాత్రమే గతం తాలూకు ఒక ఉజ్వలమైన చరిత్ర, గతం ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయానికి ఏ విధంగా అయితే ఉన్నదో దాన్ని మళ్ళీ మనం ఈ కాలంలో, వర్తమానంలో పునర్జీవింపజేయగలం, పునర్వికాసం చేయగలం. అయితే ఒక్కొక్కసారి ప్రభుత్వాలు మాట ఇచ్చినంత మాత్రాన అమలు చేయవు. మనం మాటలు నమ్మి మోసపోకూడదు. ఇక్కడ చదువుకునే విద్యార్థులు, పాఠాలు చెప్పే ప్రొఫెసర్లు, బయట ఉండే పౌర సమాజం అలర్ట్గా ఉండాలి, చైతన్యవంతంగా ఉండాలి. ఈ విషయాలన్నింటినీ నిరంతరం చర్చ పెట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టినప్పుడు మాత్రమే ప్రభుత్వం వింటది. లేకపోతే ప్రభుత్వానికి యూనివర్సిటీల మీద డబ్బు ఖర్చు పెడితే నేరుగా వాళ్ళకు వచ్చే లాభం ఏమీ ఉండదు. వేరే రంగాల మీద ఖర్చు పెడితే వాళ్ళకి వివిధ రూపాల్లో లాభాలు వస్తాయి, వాటాలు వస్తాయి. కానీ విద్య మీద ఖర్చు పెడితే ఏ లాభం రాదు అని అనుకునే రాజకీయ నాయకత్వం ఉన్న ఈ రోజుల్లో విద్య అనేది లాభాల కోసం కాదు, విద్య వివేకాన్ని ఇచ్చును, విద్య చతురతను నేర్పించును, విద్య ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మార్గాన్ని వేస్తుంది. దాని నుంచి మనం ఎలాంటి లాభాలను ఆశించకూడదు. ఏ సమాజం అయితే సంస్కారంగా ఉంటుందో ఆ సమాజం చైతన్యవంతంగా ఉంటుంది. ఏ సమాజం సంస్కారవంతంగా ఉండాలంటే, చైతన్యవంతంగా ఉండాలంటే ఆ సమాజంలో జ్ఞానవంతులైన వాళ్ళ సంఖ్యను బట్టి ఆ సమాజం చైతన్యం అవుతుంది. కనుక జ్ఞానాన్ని ప్రోధి చేసే ఒక తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలు ఒకనాడు భారతదేశంలో కొనసాగినాయి. ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ భూస్వామ్య ఫ్యూడల్ రాజు పెట్టాడు. ఫ్యూడల్ రాజు పెట్టిన విశ్వవిద్యాలయాన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కాపాడుకోలేకపోతే, ఈ ఆర్ట్స్ కాలేజీ కూలిపోతే, ఇట్లాంటి నిర్మాణం చేయగలిగిన నైపుణ్యం కానీ టెక్నాలజీ కానీ ఈనాటి పాలకులకి ఉందా? కనుక ఈ భవనాల్ని కాపాడుకోవాలి, విద్యార్థుల్ని కాపాడుకోవాలి, వ్యవస్థని కాపాడుకోవాలి, ఈ విశ్వవిద్యాలయానికి ఉన్నటువంటి 1600 ఎకరాల భూమిని కాపాడుకోవాలి. అట్లాంటి ప్రయత్నాన్ని వెంటనే ప్రభుత్వం చేయాలని మీ న్యూస్ ద్వారా ఈ తెలంగాణ సమాజానికి అప్పీల్ చేస్తున్నా.
మనతో పాల్పంచుకున్న కాసిం సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా సారు చెప్పిన అన్ని విషయాలమైన గతాన్ని చెప్పిండు, వర్తమానం చెప్పిండు, రాష్ట్ర ప్రభుత్వం ముందు వాళ్ళు ప్రతిపాదన ఇచ్చిండు. మరి మేధావులైన రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే గత ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలుపులో మేధావులు, ఇంటలెక్చువల్స్ ఎంతోమంది బ్యాక్గ్రౌండ్ బోన్గా ఉండి కాంగ్రెస్ పార్టీ గెలుపు కృషి చేశారు. కాబట్టి మరి అలాంటి వారిలో కాసిం సార్ లాంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే దయచేసి ఇప్పటికైనా కాసిం సార్ చెప్పిన ప్రతిపాదనలలో కనీసం ఒక 5-6 ప్రతిపాదనలైనా అమలు పరిస్తే ఉస్మానియా విశ్వవిద్యాలయం పాటు తెలంగాణ అన్ని విశ్వవిద్యాలయాలు బాగుపడతాయి. ఇంకా ప్రధాన ఇంకో కారణం ఏంటంటే, ఇప్పుడు వీసీలు నియమించేటప్పుడు ప్రభుత్వానికి అడుగులు మడుగులు వచ్చేవారిని కాకుండా ఒక ఇంటలెక్చువల్గా ఉండేవారిని, హుందాతనంగా ఉండేవారిని, కుల మత ప్రాంత అభిప్రాయ భేదాలు లేకుండా అందరినీ కలిపిపోయేలాంటి వారిని వీసీలు నియమించాలి. ఎందుకంటే గతంలో ఉన్న వీసీలు మనం చూస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దయచేసి ఇంకొక అంశం ప్రధానంగా ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ అన్న హామీలు నెరవేరుస్తున్నట్టు వారికి కృతజ్ఞత చెప్తున్నాం. ప్రత్యేకంగా ఏంటంటే ఒక లోపం ఉంది ఈ ప్రభుత్వంలో, ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రిని పెట్టకపోవడం కొంత బాధాకరం. ఎందుకంటే విద్యతోనే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి తక్షణమే విద్యాశాఖ మంత్రిని పెట్టి ఈ యొక్క విశ్వవిద్యాలయాలు అభివృద్ధి చెందాలి. కాసం సార్ చెప్పినట్టుగా విద్యతోనే వివేకం చతురత అన్నట్టుగా ఏ ఏ రాష్ట్రం అయితే విద్యలో ముందుంటుందో ఆ రాష్ట్రంలో పరిశ్రమతో పాటుగా ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధి చైతన్యం అన్నది ప్రపంచ స్థాయి ఉంటుంది. కాబట్టి ఆ ప్రభుత్వం మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆలోచన కోరుకుంటూ ఆ అడగగానే అవకాశం ఇచ్చిన కాసం సార్కి ప్రత్యేక అభినందనలు చేసుకుంటూ, విద్యార్థులారా, మేధావులారా, ప్రొఫెసర్లారా, ఈ వీడియో మీకు నచ్చిస్తే షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని చెప్పి మీ శ్రీనివాస్ సార్. ప్రధానంగా ఈ 10 యూనివర్సిటీ విశ్వవిద్యాలయాలకి నోటిఫికేషన్ చేస్తారు, సెర్చ్ కమిటీ చేశారు, మీకు తెలుసు. 10టికి 1350 మంది అప్లై చేసుకున్నారు. 1 నుంచి 10 యూనివర్సిటీలు చేసిన ప్రొఫెసర్లు ఉండరు, 1 నుంచి 2 యూనివర్సిటీలకి 3 యూనివర్సిటీలు చేసిన ప్రొఫెసర్లు ఉండరు సార్. మన ప్రొఫెసర్ల దాంట్లో చూసుకుంటే ప్రధానంగా ఏమంటున్నారు సార్, పాలకులు తప్పు కొంతుంటే విశ్వవిద్యాలయ వీసీ పాలకులు గతంలో ఉన్న గత ప్రభుత్వం ఇచ్చిన వీసీలు కూడా చాలా తప్పులు ఉన్నాయి సార్. మరి ఈ క్రమంలో ఎలాంటి వీసీలు అయితే విశ్వవిద్యాలయాల పురోగతికి వికాసానికి తోడ్పడుతుందని చెప్పి మీరు భావిస్తారు సార్?
అయితే మనకి సెర్చ్ కమిటీ వేసి విశ్వవిద్యాలయాలకి వైస్ ఛాన్సలర్ నియామకం చేయటం ఒక పద్ధతి కొనసాగుతూ ఉంది. అయితే ఈ సెర్చ్ కమిటీకి అప్లై చేసుకునే వాళ్ళు కూడా ఎంతోమంది ప్రతిభావంతులు ఉంటారు. అప్లై చేసుకోవాలనే ఆసక్తి కూడా ఉండకపోవచ్చు వాళ్ళకి. ఎందుకంటే గత 20-30 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి నచ్చిన వాళ్ళని, వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళని మాత్రమే నియామకం చేస్తున్న పరిస్థితి మనం చూసాం. దాని వలన ఎందరో మేధావులు మనం అప్లై చేసుకున్నా కూడా మనకు రాదు, డబ్బులు పెట్టిన వాళ్లకు, మంత్రులకు దగ్గరున్న వాళ్లకు, ఫైరవీలు చేసుకున్న వాళ్లకు వీసీ పదవులు వస్తాయనే ఒక అభిప్రాయం ఏర్పడి ఉంది కనుక చాలామంది అప్లై చేసుకోకుండా కూడా ఉంటారు నిజాయితీ పరులు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం విశ్వవిద్యాలయాలకి తెలంగాణలో ఉండే 10 సంప్రదాయ విశ్వవిద్యాలయాలన్నిటికీ సెర్చ్ కమిటీలు అయితే నియామకం చేసింది. అయితే ఈ సెర్చ్ కమిటీల ద్వారా ఎలాంటి పక్షపాతం లేకుండా, చిత్తశుద్ధితో, మంత్రుల ప్రమేయం లేకుండా, ఎమ్మెల్యేల ప్రమేయం లేకుండా, ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా, నిజాయితీ కలిగిన, ప్రతిభ కలిగిన, పరిపాలన దక్షులైన వాళ్ళని పాఠం చెప్పడానికి జ్ఞానం ఉంటే సరిపోతుంది. కానీ పరిపాలన చేయాలంటే వివేకం ఉండాలి, వివేచన ఉండాలి. ఈ వివేకం వివేచన లేకపోతే సరైన పరిపాలన కొనసాగించలేరు. మంచి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉండాలి. ఈ అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉండాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రిమండలి మీ జోక్యం లేకుండా ఎవరైతే మీకు అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వాళ్ళలో విశ్వవిద్యాలయాలని నిష్పక్షపాతంగా అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా, ఏమాత్రం డబ్బు కాశపడకుండా, లంచగొండితనాన్ని ప్రోత్సహించకుండా విశ్వవిద్యాలయాలను నడిపించే వైస్ ఛాన్సలర్లని ఎంపిక చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వం విధానాలు సరిగ్గా డబ్బులు యూనివర్సిటీకి ఇచ్చి నియామకాలు సరిగ్గా చేయాలంటే, డబ్బులు సరిగ్గా ఖర్చు చేయాలంటే, విద్యార్థులకు సరిగ్గా పాఠాలు చెప్పాలంటే, చెప్పించాలంటే, లేదా మంచి ప్రయోగాలు చేయించాలంటే మంచి అకాడమీషియన్ అయి ఉండాలి. రాబోయే వైస్ ఛాన్సలర్ మంచి అకాడమీషియన్. పాఠాలు చెప్పని వాళ్ళు వైస్ ఛాన్సలర్స్గా వస్తే పాఠం విలువ ఏందో వాళ్ళకు తెలియదు. పరిశోధన చేయని వాళ్ళు వైస్ ఛాన్సలర్స్గా వస్తే పరిశోధన విలువ ఏమిటో వారికి తెలియదు. కష్టపడని వాళ్ళు వైస్ ఛాన్సలర్గా వస్తే ఆ కష్టం యొక్క విలువ ఏందో తెలియదు. అందుకోసమే మంచి టీచర్ అయి ఉండాలి, మంచి పరిశోధకుడై ఉండాలి, మంచి అడ్మినిస్ట్రేటర్ అయి ఉండాలి. ఈ మూడు లక్షణాలు పురోధి చేసుకున్న వ్యక్తులని ఈ ప్రభుత్వం ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా, ఫైరవీలకి తావు లేకుండా, డబ్బుకు అవకాశం లేకుండా, నిబద్ధత కలిగిన ప్రొఫెసర్లని ఎంపిక చేసి వారికి స్వాతంత్రం ఇచ్చి విశ్వవిద్యాలయాల పరిపాలనని గాడిలో పెట్టే విధంగా ఉండే వీసీలని వస్తారని, అట్లాంటి వాళ్ళని ఎంపిక చేస్తారని ఇక్కడ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక టీచర్గా, తెలంగాణ పౌరుడిగా నేను కోరుకుంటున్నా. ఇది తెలంగాణ పౌర సమాజం యొక్క ఆకాంక్ష కూడా అనే అభిప్రాయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.